Hello foodies, welcome to Panari. ఈరోజు స్పెషల్ చికెన్ పచ్చడి. చికెన్ పచ్చడిని చాలా సింపుల్గా ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా చికెన్ని 1కి 2 సార్లు నీట్గా శుభ్రపరచుకోవాలి, లేదంటే చికెన్ పచ్చడి మొత్తం నీసు వాసన వస్తుంది. ఇప్పుడు ఒక వెడల్పైన గిన్నెని తీసుకొని చికెన్ని వాటర్ లేకుండా వేసి సరిపడా ఉప్పు అలాగే 1 టేబుల్ స్పూన్ పసుపు వేసి ముక్కకు పట్టేలా కలుపుకోవాలి. అడుగంటకుండా కలుపుతూ మూత పెట్టకుండానే నీరు మొత్తం ఎగిరిపోయేంత వరకు చికెన్ని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను చికెన్ పచ్చడి కోసం ఒక 1 కేజీ చికెన్ని తీసుకున్నాను. ఈ 1 కేజీ చికెన్కి సరిపడా మసాలాలు, ఉప్పు, కారం ఎంత పడతాయో సరిగ్గా నేను కొలతలతో చెప్తాను. ఈ చికెన్ పచ్చడికి ఘాటు మరియు రుచిని కలిగించే గరం మసాలాని ప్రిపేర్ చేసుకుందాం. ఒక ప్యాన్లో హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు, 3 ఇలాచి, ఒక దాల్చిన చెక్క, ఒక బిర్యానీ ఆకు, 1 టేబుల్ స్పూన్ లవంగాలు, ఒక కప్ ఆవాలు వేసి 1 మినిట్ పాటు వేయించుకొని వీటిని పూర్తిగా చల్లారిన తర్వాతనే మెత్తని పౌడర్గా చేసుకొని పెట్టుకోండి. ఇలా పూర్తిగా వాటర్ ఎగిరిపోయిన చికెన్ని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో హాఫ్ లీటర్ ఆయిల్ వేసి బాగా వేడి అయ్యాక చికెన్ని వేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. చికెన్ ఇలా క్రిస్పీగా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత చికెన్ని తీసి ఒక ప్లేట్లో వేసుకొని పక్కకు పెట్టుకోండి.
సో స్టవ్ సిమ్లో పెట్టుకొని చికెన్ వేస్తున్నాను.
ఇప్పుడు అదే ఆయిల్లో 200 గ్రామ్స్ ఫ్రెష్ అల్లం పేస్ట్ని వేసి బాగా కలుపుకోండి. ఇలా అల్లంని కలుపుకుంటూ అల్లంలోని వాటర్ కంటెంట్ అంతా డ్రై అయిపోయి ఫ్రై అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు పక్కకి పెట్టుకున్న చికెన్ని వేసి అల్లం బాగా పట్టేంత వరకు కలుపుకొని 2 మినిట్స్ పాటు అలా వదిలేయండి. ఇప్పుడు స్టవ్ని 2 మినిట్స్ పాటు సిమ్లో పెట్టుకొని సరిపడా ఉప్పు, 100 గ్రామ్స్ ధనియా powder, 2 table spoon chicken masala, చేసుకున్న గరం మసాలా, అలాగే 250 గ్రామ్స్ కారం వేసి ఎక్కడ ఉండలు లేకుండా ముక్కకి బాగా పట్టేలా కలుపుకోవాలి.
ఇలా మసాలాలన్నీ వేసి కలుపుకున్న తర్వాత స్టవ్ ఆపుకొని 10 నిమిషాల పాటు పక్కకు పెట్టుకోండి. చివరగా 3 నిమ్మకాయలు తీసుకొని వాటి రసాన్ని పిండి కలిపి పక్కకు పెట్టుకోండి. ఇలా ఒక 12 గంటల పాటు ఊరబెట్టుకున్న పచ్చడిని ఉప్పు కారాన్ని సరిపడా చూసుకొని కలుపుకొని సర్వ్ చేసుకోండి. మీరు కూడా ఈ పచ్చడిని తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.